MBBS in just 16 lakhs. Kyrgyzstan, Central America, Russia, Georgia. Orbit Global Education.
నమస్కారం, welcome to iDream. నేను మీ విజిత. పానీపూరి అంటే ఎవరికి ఇష్టం ఉండదండి? చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ప్రతి ఒక్కరికి కూడా పానీపూరి అంటే అమితమైన ఇష్టం అనే చెప్పొచ్చు. కానీ పానీపూరి ఎక్కువగా తినేవాళ్ళు బీ కేర్ఫుల్. పానీపూరి తినటం వల్ల క్యాన్సర్ వస్తుందని చెప్పి రీసెంట్గా మనం వార్తలు వింటున్నాం. నిజంగా పానీపూరి తినటం వల్ల క్యాన్సర్ వస్తుందా? అసలు వచ్చే అవకాశం ఉందా? ఇటువంటి విషయాలన్నింటి గురించి సార్తో మాట్లాడి తెలుసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ఆంకాలజీ సర్జన్ మోహన్ వంశీ గారు. ఇప్పుడు సార్తో మాట్లాడి డీటెయిల్గా తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, రీసెంట్గా మనం ఒక వార్త వింటున్నాం సార్, పానీపూరి తినటం వల్ల క్యాన్సర్ వస్తుంది అని చెప్పి.
ట్రూ.
నిజమేనా సార్?
Very true. అసలు బయట ఈ కలరింగ్ ఏజెంట్స్, ఆ తర్వాత అన్ని ఫుడ్ ఐటమ్స్లో వాడే అనేక రకాల, ఎస్పెషల్లీ చైనీస్ ఫుడ్ ఐటమ్స్లో వాడే అనేక రకాలైన కెమికల్స్, రీయూజ్డ్ ఆయిల్స్ ఒకటే వాడుతుంటారు, అదే ఫ్రై చేస్తుంటారు.
అవునవును.
వీటన్నిటి వల్ల ఖచ్చితంగా క్యాన్సర్ వస్తుందండి. క్యాన్సర్ రావడానికి ఇదే మూల కారణం అండి. ఇప్పుడు మనం ఎప్పుడైతే మనం ఇంట్లో ఫుడ్ తీసుకోవడం మానేసి రోజు ఈ స్విగ్గీ, జొమాటోలో ఫుడ్ ఆర్డర్ చేసి తెప్పించుకొని తింటున్నారు చూడండి పిల్లలందరికీ, మీరు ఇంకా చూడండి ఒక 30 ఇయర్స్ తర్వాత క్యాన్సర్ ఇన్సిడెన్స్ 10 టైమ్స్ పెరిగిపోతుంది.
ఓ my God.
ఇవన్నీ కూడా కారకాలండి. మనం లాస్ట్ టైం కూడా డిస్కస్ చేసాం.
అవును సార్.
కాటన్ క్యాండీ బ్యాన్ చేశారు పాండిచేరిలో, కర్ణాటకలో. రోడమిన్ బి అనే ఒక సబ్స్టెన్స్ ఉంటుంది కాటన్ క్యాండీలో.
అవును సార్.
పీచు మిఠాయి చాలా ఇష్టంగా తినేవాళ్ళం కదా చిన్నప్పుడు.
అవును, చాలా తిన్నాను సార్ నేను కూడా.
మీరు తినారు లేదు, మా చిన్నప్పుడు మేము తిన్నాం. స్కూల్ బయట అమ్ముతుండేవాళ్ళు.
పింక్ కలర్లో.
సో అందులో రోడమిన్ బి అనే కెమికల్ ఉంటుంది, దానివల్ల క్యాన్సర్ వస్తుందని మనం డిస్కస్ చేసాం లాస్ట్ టైం కూడా.
అవును సార్.
పానీపూరిలో కూడా అనేక రకాలైన కెమికల్స్ వాడుతుంటారండి. ఇప్పుడు టేస్ట్ కోసం అనేక రకాలైన, ఇప్పుడు ఆ కలరింగ్ ఏజెంట్స్ కూడా బ్యాన్ చేస్తారు కర్ణాటకలో.
అవును.
ఆ గోబీ మంచూరి, చికెన్ 65 వాటి కలర్ వేస్తారు చూడండి, ఆ రెడ్ కలర్ రావడానికి ఆ కలరింగ్ ఏజెంట్స్ అన్నీ కూడా బ్యాన్ చేస్తారు ఇప్పుడు. ఆ కలరింగ్ ఏజెంట్స్ అన్నిట్లో కూడా క్యాన్సర్ ఉంటుందండి.
ఓకే ఓకే.
ఇప్పుడు పానీపూరిలో అనేక రకాలైన, ఇప్పుడు చాలా రకాల స్టడీస్ శాంపిల్స్ చేసినప్పుడు 3 ఇంపార్టెంట్ కెమికల్స్ని ఐడెంటిఫై చేయడం జరిగింది. ఒకటి brilliant blue, tartrazine and sunset yellow.
ఏంటి సార్ అవి?
ఈ మూడు కూడా క్యాన్సర్ కారకాలేనండి. ఆ పానీపూరిలో కలర్ కోసం, టేస్ట్ కోసం వాడే వాటన్నిటి వలన కూడా అనేక రకాలైన క్యాన్సర్స్ వస్తాయి. ఫర్ that Matter ఏ రకమైన ఫుడ్ ఐటమ్ మనం బయట తీసుకున్నా కూడా అన్ని రకాల పేస్ట్రీస్లోనూ వాళ్ళు వాడే కెమికల్స్, ఆ పెయింటింగ్కి, దానికి birthday wishes to some person పేరు అక్కడ రాస్తే క్రీమ్కి, అన్ని రీట్లోనూ కూడా క్యాన్సర్ కారకాలే ఉంటాయండి ఇవి.
okay. క్రీమ్. అవును. ఓకే. మీరు చెప్పారు సార్ ఇంతకుముందు వీడియోలో కూడా, మైదా పిండికి రిలేటెడ్ మనం ఏం వాడినా కూడా క్యాన్సర్ వస్తుంది.
ఎస్, అబ్సల్యూట్లీ.
బేకరీ ఐటమ్స్ అన్నీ ఆల్మోస్ట్.
అన్నీ మైదాతోనే తయారు చేస్తారు.
అవును సార్.
మైదా తయారు చేయడం అనేది ఒక కాంప్లెక్స్ ప్రాసెస్ అండి. అన్నిట్లోనూ మైదా వాడతారు. ఎందుకు? మైదా is the cheapest. గోధుమ పిండి కన్నా, బియ్యం పిండి కన్నా, జొన్న పిండి కన్నా maida is the cheapest and tasty.
అవును అవును సార్.
మైసూర్ బోండా అంటారు చూడండి, చాలా ఇష్టంగా తింటుంటాం.
అవును సార్. <laughs>
నిండా మైదానే ఉండేది. రుమాలి రోటీ అంటే ఏముందండి? మైదా.
అంతే, మైదా.
అన్నిట్లోనే బేకరీ ఐటమ్స్ అన్నిట్లో కూడా మైదానే ఉంటుంది. ఏ ఐటెంలో మైదా ఉండదు చెప్పండి?
అవును సార్.
సో ఏ 5 స్టార్ హోటల్కి వెళ్ళినా అదే ఉంటాయి, మైదాతోనే చేస్తారు. టేస్టీగా ఉంటుంది, ఇంకా ఎక్కువసార్లు తింటాము. గోధుమ పిండి కన్నా టేస్టీగా ఉంటుంది కదా, అది ఎక్కువసార్లు తింటాం.
అవును, అంతే. చూడటానికి కూడా కలర్ టెంప్టింగ్గా ఉంటుంది, రెడ్గా వచ్చి.
చూడటానికి కూడా కలరింగ్గా ఉంటుంది, సాఫ్ట్గా ఉంటుంది. సో అన్ని రకాల ఫుడ్ ఐటమ్స్ ఇదేనండి.
సార్.
పానీపూరి కానివ్వండి, పీచు మిఠాయి కానివ్వండి, మనం బేకరీలో తినే ఫుడ్ ఐటమ్స్ కానివ్వండి, వీటన్నిటి వల్ల కూడా ఇప్పుడు బేకరీలో తీసుకునే ఫుడ్ ఐటమ్స్లో కలరింగ్ ఏజెంట్స్, కెమికల్సే కాకుండా అలా అన్ని రకాలుగాను ఫ్యాట్స్ ఉంటాయండి. ఫ్యాట్స్ ఇప్పుడు అన్ని రకాల సాచురేటెడ్ ఫ్యాట్స్ ఉంటాయి. ఆ సాచురేటెడ్ ఫ్యాట్స్ తీసుకోవడం వల్ల అనేక రకాలైన cancers, obesity, diabetes, hypertension అన్నీ వస్తాయండి.
ఒబేసిటీ ఉన్న వాళ్ళలో క్యాన్సర్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుందా సార్?
ఒకసారి చాలా ఎక్కువగా ఉంటాయండి. ముఖ్యంగా breast cancer, ovarian cancer, endometrial cancer obese ఉమెన్లోనే ఎక్కువ వస్తుంటాయండి.
ఓకే సార్, ప్రత్యేకించి మనం నిత్యం తీసుకునే ఫుడ్ వెజ్, నాన్ వెజ్ ఏదైనా సరే వాటి వల్ల కూడా క్యాన్సర్ వచ్చే అవకాశాలు ఉండే ఐటమ్స్ ఏమైనా ఉన్నాయా సార్?
అదే లాట్ ఆఫ్ స్టడీస్ అండి. రెడ్ మీట్ తీసుకోవడం వల్ల అనేక ఒబేసిటీ ఎక్కువ వస్తుంది. రెడ్ మీట్ తీసుకునే దేశాల్లో per capita red meat consumption, per capita fat consumption ఏ కంట్రీలోనే ఎక్కువ ఉంటే ఆ కంట్రీస్లో క్యాన్సర్ ఇన్సిడెన్స్ అంటే క్యాన్సర్ వచ్చే అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయి. ఇప్పుడు ఉదాహరణకి నైజీరియా తీసుకున్నాం అనుకోండి, ఒకప్పుడు వెరీ డెవలప్డ్ కంట్రీ నైజీరియా.
ఓకే. సార్.
నైజీరియాలో ప్రతి లక్ష మందికి ఇద్దరు మాత్రమే కోలన్ క్యాన్సర్ బారిన పడుతున్నారు.
ఓకే.
అదే న్యూయార్క్ సిటీలో ప్రతి లక్ష మందికి 200 మంది కోలన్ క్యాన్సర్ బారిన పడుతున్నారు.
ఓ, పెరుగుతూ ఉన్నాయి.
పెరుగుతుంది. జాపనీస్లో వాళ్ళు చాలా, జపాన్లో ఉండే జాపనీసు చాలా చక్కటి ఫుడ్ తీసుకుంటారు. అంటే fibre rich food, plant food, fish తీసుకుంటారు. వీళ్ళలో క్యాన్సర్ వచ్చే అవకాశాలు చాలా తక్కువ.
ఓకే.
అలాగే ఇదే జాపనీసు, నైజీరియన్స్ న్యూయార్క్ మైగ్రేట్ అయ్యారనుకోండి, సెకండ్ జనరేషన్, థర్డ్ జనరేషన్ జాపనీస్లో క్యాన్సర్ ఇన్సిడెన్స్ అమెరికాలో ఎలా ఉంటుందో అలానే ఉంటుంది.
ఓకే.
అంటే ఎథ్నిక్ రేస్ని బట్టి కాదు, వాళ్ళు తీసుకునే ఫుడ్ని బట్టి.
ఫుడ్డును బట్టి.
సో వీళ్ళు బ్లాక్ ఆఫ్రికన్స్, వాళ్ళేమో జాపనీసు, రేస్ ఏదైనా కూడా న్యూయార్క్ మైగ్రేట్ అయ్యి న్యూయార్క్ ఫుడ్ తీసుకుంటే వాళ్ళలో ఆ క్యాన్సర్స్ అన్నీ ఎక్కువగా వస్తున్నాయి.
ఓకే.
సో జపాన్కి మన ఇండియాకి ఒక చిన్న సిమిలారిటీ ఉందండి, సౌత్ ఇండియాకి.
ఓకే.
జాపనీస్లో కూడా గ్యాస్ట్రిక్ క్యాన్సర్ ఇన్సిడెన్స్ చాలా ఎక్కువ అండి. గ్యాస్ట్రిక్ క్యాన్సర్ అంటే స్టమక్ క్యాన్సర్, జీర్ణాశయ క్యాన్సర్.
Gastric cancer. Okay. Okay.
మన సౌత్ ఇండియాలో కూడా గ్యాస్ట్రిక్ క్యాన్సర్ ఇన్సిడెన్స్ చాలా ఎక్కువ.
ఫుడ్ వల్లనేనా సార్ ఇది?
ఫుడ్ వల్లనే.
ఆహా!
ఇద్దరికి కామన్ ఏంటో తెలుసా అండి?
ఆ! సార్.
రైస్.
ఓహ్! రైస్ తినడం వల్ల.
జాపనీస్ కూడా రైస్ ఎక్కువ తింటారు, సౌత్ ఇండియాలో మనం రైస్ ఎక్కువ తింటాం.
ఆ! అవును సార్. హ్మ్.
సో రైస్ మనకి నార్త్ ఇండియాలో మళ్ళీ క్యాన్సర్, స్టమక్ క్యాన్సర్ ఇన్సిడెన్స్ చాలా తక్కువ, వాళ్ళు రైస్ తక్కువ తింటారు.
ఓకే. హ్మ్. రిస్క్‌తో కూడుకున్నదేనా సార్ ఈ క్యాన్సర్ కూడా?
అంటే Definitely any cancer is risky.
హ్మ్.
ఇప్పుడు ఇది వెరీ ఇంట్రెస్టింగ్ ఎపిడెమిలాజికల్ డేటా.
ఆ!
సౌత్ ఇండియాలో ముఖ్యంగా తమిళనాడు, ఆంధ్రప్రదేశ్లో రైస్ ఎక్కువ తింటాం, స్టమక్ క్యాన్సర్ ఎక్కువగా చూస్తాం.
ఎక్కువ తింటాం. హ్మ్. హ్మ్.
జాపనీస్లో కూడా స్టమక్ క్యాన్సర్ ఎక్కువగా చూస్తుంటాం.
అవును సార్.
రెండింటికి common rice.
Common rice.
Course మనం ఎక్కువగా పికిల్స్ తినడం వల్ల కూడా ఎక్కువ వస్తుంది అనుకుంటాం. జాపనీస్ కన్నా సౌత్ ఇండియాలో గ్యాస్ట్రిక్ క్యాన్సర్ ఇన్సిడెన్స్ చాలా ఎక్కువ.
హ్మ్.
చాలా ఎక్కువ. అంటే మనం ఈ సాల్టెడ్ పికిల్స్ తింటాం చూడండి.
అవును సార్.
ప్లస్ ఆయిల్స్ అన్నీ చాలా ఎక్కువగా తింటాం తమిళనాడులోను, కోస్టల్ ఆంధ్రప్రదేశ్లోను, ఈవెన్ తెలంగాణలో కూడా ఎక్కువగా తింటాం పికిల్స్.
అవును. వేపుళ్ళు ఎక్కువగా ఫ్రైస్ రెగ్యులర్గా తినే వాళ్ళే ఉంటారు సార్. అట్లా ఫ్రైస్ ఎక్కువగా తినే వాళ్ళు కూడా క్యాన్సర్ వచ్చే అవకాశం ఉంటుందా సార్?
ఏదైనా కూడాను మనం మోడరేషన్లో తీసుకోవాలండి. ఫ్రై ఐటమ్స్ చాలా టేస్టీగా ఉంటాయి, చక్కగా ఆయిల్లో ఫ్రై చేస్తారు.
అవును.
ఆ వాడే ఆయిల్ని బట్టి ఉంటుంది, వాడే ఆయిల్ బట్టి ఉంటుంది.
ఓకే.
ఆయిల్ రిపీటెడ్గా రీయూజ్ చేస్తున్నారు అనుకోండి, మార్నింగ్ మిర్చి బండి దగ్గర పెట్టండి, మార్నింగ్ ఆయిల్ పోస్తారు, బాండి నిండా ఆయిల్ పోస్తారు, దాంట్లో అలా ఫ్రై చేస్తూనే ఉంటారు, రాత్రి వరకు అలానే ఉంటుంది.
సార్. అవును. పెద్ద బాండి నిండా.
మళ్ళీ నెక్స్ట్ రాత్రి మిగిలిపోయిన ఆయిల్ స్టోర్ చేసుకుంటారు, మళ్ళీ మార్నింగ్ పొద్దున్నే అదే పెడతారు.
దాంట్లో ఇంకా యాడ్ చేస్తారు మిగతా.
ఆ రీయూజ్డ్ ఆయిల్స్ అన్నీ కూడా క్యాన్సర్కి దోహదం చేస్తాయండి.
ఓకే.
అన్ని రీయూజ్డ్ ఆయిల్స్. మీరు రోజు తినే ప్రతి ఫుడ్ ఐటము, ఫ్రైడ్ ఐటము, వడ, గారె, మైసూర్ బోండా, మిర్చి బజ్జీ అన్నీ కూడా అన్ని రకాల వేపుల ఐటమ్స్.
బజ్జీలు, పునుగులు. ఓకే.
హోటల్లో ఏమైనా వాళ్ళు రోజు ఫ్రెష్గా ఆయిల్ వేస్తారనుకున్నారా? మీరు ఏమైనా 5 స్టార్ హోటల్లో కూడా వాళ్ళు ఫ్రెష్గా ఆ రోజుకి ఆ రోజు ఆయిల్ వేసి మిగతా ఆయిల్ పారేస్తారనుకున్నారా? ఏమీ చేయరు,
ఏమి చేయరు. ఓకే.
ఏమీ చేయరు. సో ఈ రీయూజ్డ్ ఐటమ్స్ అన్నీ కూడానండి, oils especially they are quite dangerous అండి. సో ఈ ఫ్రై ఐటమ్స్ ఎక్కడ తిన్నా కూడాను మనకి డేంజరే. ఇంట్లో మనం అంత ఆయిల్ వాడం, just little bit of oil వాడతాం.
అవును sir. తక్కువగా. ఇప్పుడు మనకు ఆయిల్ తక్కువగా యూసేజ్ ఉంటుందని చెప్పి నాన్ స్టిక్ ఎక్కువగా యూజ్ చేస్తున్నాం కదా సార్, దానివల్ల కూడా మళ్ళీ అవును.
పర్ క్యాపిటా నాన్ స్టిక్ వాడితే క్యాన్సర్ ఎక్కువ వచ్చేస్తుంది. నాన్ స్టిక్ వాడితే క్యాన్సర్ వస్తుంది. అంత టెఫ్లాన్ కోటెడ్, ఆ హీట్కి ఆ పార్టికల్స్ అన్నీ వచ్చేస్తాయి, మైక్రో పార్టికల్స్ అన్నీ ఆ ఫుడ్ ఐటమ్స్లోకి వచ్చేస్తాయి. Same is the case with microwave oven.
okay.
దాంట్లో ఫుడ్ వెయిట్ చేసినప్పుడు కెమికల్స్ తయారవుతాయి.
అవును.
చాలా ఫుడ్ ఐటమ్స్ స్టోర్ చేసి వాడుతున్నాము, రెఫ్రిజ్లో పెట్టుకుంటున్నాము. మా చిన్నప్పుడు until I was in 17 we never had a refrigerator.
Sir.
ఏ రోజు ఆ రోజు ఐటమ్స్ మా మదర్ కుక్ చేసేవాళ్ళు, మిగిలిపోయిన ఐటమ్స్ ఎవరికైనా ఇచ్చేసేవాళ్ళు.
ఎప్పటికప్పుడు వేడిగా. అవును.
సాయంకాలం రాత్రి ఎవరైనా వాళ్ళు వస్తే ఇచ్చేసేవాళ్ళు.
ఫ్రిడ్జ్లో పెట్టిన ఈ వేడి చేసుకొని తినటం వల్ల క్యాన్సర్ వస్తుందా సార్?
ఫ్రిడ్జ్ ఉండేవి కావు. ఫ్రిడ్జ్ తీసి అన్నీ కూడాను everything, anything fresh is best అండి.
okay.
Anything fresh is best, used with best oils. అవన్నీ పోయినాయి ఇప్పుడు.
అవును సార్.
మోడర్న్ ఏజ్లో in a city it is impossible to do that.
అంతే.
మనం ఫ్రీజ్ చేసుకుంటాం, ఇడ్లీలు కూడా 10 రోజులు 5 రోజులు పెట్టుకుంటారు,
<laughs> అంతే, ఒక పెద్ద డబ్బాకి స్టోర్ చేసి.
ఏ రోజుకి ఆ రోజు వేడి చేసుకొని తింటుంటారు. యూఎస్లో కూడా అదే చేస్తారు కదండి.
అంతే సార్.
అన్నీ వాళ్ళ క్యాన్సర్ ఇన్సిడెన్స్ చాలా ఎక్కువ.
అవును.
రూరల్ ఇండియాలో క్యాన్సర్ ఇన్సిడెన్స్ చాలా తక్కువ ఇప్పటికీ కూడా, not more than 60 per 100,000 population. అదే ముంబైలో 150-200 per 100,000 population, San ఫ్రాన్సిస్కోలో 450 to 500 per 100,000 population.
ఓకే.
So urbanization పెరిగే కొద్దీ క్యాన్సర్ ఇన్సిడెన్స్ పెరిగిపోతుంది.
పెరిగిపోతుంది. ఓకే.
2022 లా ఇయర్ 2022లో Indian Council for Medical Research estimated that India had about 15 to 16 lakh new cancer cases.
Okay.
That's grossly underestimate అండి. సైంటిస్ట్ అండ్ డాక్టర్స్ అందరూ అనుకునేది ఏంటంటే దానికి డబుల్ ఉంటుంది ఇండియాలో.
Cancer is not a notifiable disease. ఇప్పుడు ఇవాళ మార్నింగ్ నేను ఓపీలో కరోనా కేసు చూశాను అనుకోండి, ఇప్పటికి కూడా I to notify to public authorities.
Sir.
కొత్తగా ఒక క్యాన్సర్ పేషెంట్ డయాగ్నోస్ చేశాను అనుకోండి, I don't have to notify anybody, I just treat them.
అంతే.
సో అప్రాక్సిమేట్గా ఎస్టిమేటెడ్ నెంబర్ చెప్తున్నారే తప్ప కరెక్ట్గా తెలియడం లేదు.
తెలియట్లేదు.
Cancer is unless cancer you make it and వస్తూనే ఉన్నాయి.
అంటే ఎక్కడి నుంచో ఏదో దగ్గర వస్తూనే ఉంది కొత్త కొత్తగా.
ఇప్పుడు చైనా పాపులేషన్ మన పాపులేషన్ ఒకటే, బట్ చైనాలో క్యాన్సర్ ఇన్సిడెన్స్ మనకన్నా డబుల్ ఉంది. అంటే వాళ్ళు కరెక్ట్గా ఎస్టిమేట్ చేస్తున్నారు.
అవును అవును. ఓకే. మొత్తానికి మనకు తెలియక వంశపారంపర్యంగా కొన్ని వస్తుంటే మనం తెలిసి ఆహారం ద్వారా కొన్ని రకాల క్యాన్సర్ని కొని తెచ్చుకుంటున్నాం అంటారు కదా సార్, ఇదే అయి ఉండొచ్చు నిజంగా.
Sure, very correct.
మొత్తానికి పానీపూరిని స్కిప్ చేయడమే కరెక్ట్ అంటారు కదా sir.
Fresh fruits, fresh vegetables, greens, ఆకుకూరలు ఎక్కువగా తీసుకుంటూ, రెడ్ మీటు అలాంటి వాటికి దూరంగా ఉంటూ, ఫ్యాటీ ఫుడ్కు దూరంగా ఉంటూ, ఆల్కహాలు, టొబాకో అలాంటి దురలవాట్లకు దూరంగా ఉంటూ, రెగ్యులర్గా ఎక్సర్సైజ్ చేస్తూ, సన్లైట్కి ఎక్స్పోజ్ అవుతూ, Lean body mass maintain చేసినట్టయితే ఖచ్చితంగా క్యాన్సర్ నుంచి దూరంగా ఉండొచ్చు.
దూరంగా ఉండాలి. Okay. Okay. Thank you sir, thank you very much.
Thank you ma'am.